హాయ్ అండి. ఏదన్నా వస్తువు తెచ్చుకొని ఓపెన్ చేద్దాం అని కూర్చునేసరికి మా ఇద్దరు పిల్లలు వచ్చి మేము ఓపెన్ చేస్తాం, మేము ఓపెన్ చేస్తాం అంటారు. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటుందా? ఏం తీసుకున్నాను అనుకుంటున్నారా? పీజియన్ నుంచి ఐరన్ కడాయిస్ తెచ్చానండి. ఇవి నేను ఆన్లైన్లో పెట్టలేదండి, డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకున్నాను. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన సైజ్ ఎలా ఉంటాయో మనకు తెలియదు కదా, డైరెక్ట్గా చూసి తీసుకోవటం మంచిదని చెప్పి వెళ్ళి తెచ్చుకున్నానండి. అసలు కన్నా వడ్డీ ముద్దన్నట్టు ఈ రెండు తీసుకున్నందుకు ఒక ఐటెం ఫ్రీగా ఇచ్చారు. అదేమి ఇచ్చారో వీడియో చివరిలో చూపిస్తాను. ఇదేమో ఫ్రై ప్యాను. మా ఇంట్లో ఎక్కువగా ఫ్రైసే చేసుకుంటాము, అందుకని అదొకటి తీసుకున్నాను. ఇది ఎప్పుడన్నా పులుసులకు కానీ లేదా నాన్ వెజ్ కర్రీలకు కానీ ఉపయోగపడుతుందని ఇది ఒకటి తీసుకున్నాను. కానీ చాలా వెయిట్ ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగుందండి. ఇవి ఆన్లైన్లో చూస్తే ఒక్కొక్కటి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి, కానీ నాకు చాలా తక్కువకే వచ్చినాయి బయట. ఒకవేళ మీరు ప్రగతి నగర్లోనే ఉంటే మీకు ఎవరికన్నా కావాలంటే కింద పోస్ట్ చేస్తానండి. ఆ గరిటె ఫ్రీగా వచ్చింది అంతే అండి.